హాయ్ గాయ్స్, నేను మీ లక్ష్మణ్ మాట్లాడుతున్నా. గడిచిన వారం రోజుల్లో ఫేస్బుక్లో కంటిన్యూస్గా ఒక బాధాకరమైన పోస్టులు చూస్తున్నాము. అది మన ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ నుంచి చూస్తే అన్ని ప్రాంతాల్లో కూడా ఒక వైరస్ బాగా ఇబ్బంది పెడుతుందని పోస్టులు చూస్తున్నాము. సో నేను ఇందాక కూడా Alluri Subramanyam Raju గారికి ఫోన్ చేస్తే నాలుగైదు కోళ్ళని నాలుగైదు మకాంలో ఉన్నట్లని బాగా పేరు మోస్తున్న డాక్టర్స్ దగ్గర పోస్ట్ మార్టం చేస్తే అథెంటిక్గా అది ర్యాన్కేట్ డిసీజ్ అంటే ఆర్డి ప్రాబ్లం అని చెప్తున్నారంట. సో దానివలన బాధ్యతాయుతంగా ఒక వీడియోతో ముందుకు వచ్చిన ఈ వీడియోని బాగా క్లియర్గా వింటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే వీడియోని చాలా మందికి షేర్ చేయండి. ఎందుకంటే చిన్న రైతుల నుంచి పెద్ద రైతులందరికీ ఏదో ఒక విధంగా ఉపయోగపడుతున్న ఆశిస్తూ ముందుకెళ్తున్నా. సో ఇది ఆర్డి ప్రాబ్లం ర్యానికేట్ డిసీజ్ అని క్లియర్ కట్గా కన్ఫర్మ్ అయింది కాబట్టి, సో ర్యానికేట్ డిసీజ్లో అసలు ఎన్ని రకాల స్ట్రెయిన్స్ ఉన్నాయని మనం ముందు మాట్లాడుకోవాలి. ఎందుకంటే ముందు మాట్లాడే టాపిక్ అన్నిటికి కూడా ఇప్పుడు చెప్పే సబ్జెక్ట్ బాగా అవసరం అనమాట. సో ర్యానికేట్ డిసీజ్లో మూడు స్ట్రెయిన్స్ ఉంటాయండి. వాటిలో ఫస్ట్ స్ట్రెయిన్ వచ్చేసి లెంటోజెనిక్ స్ట్రెయిన్ అంటారు. ఇది చాలా చిన్న స్ట్రెయిన్ అనమాట. కొద్దిపాటి సమస్యలతో మనం బయటపడిపోవచ్చు. రెండో స్ట్రెయిన్ వచ్చేసి మీసోజెనిక్ స్ట్రెయిన్ అంటారు. ఇది కొంచెం ఇబ్బంది పెడుతుంది, ఫామ్లో మరణాల సంఖ్యని మనం బాగా చూస్తూ ఉంటాము. అలాగే లాస్ట్ వచ్చేసి వేలోజెనిక్ స్ట్రెయిన్, దాన్ని విలోజెనిక్ స్ట్రెయిన్ అని కూడా అంటారు. ఇది చాలా డేంజరస్ అండి. ఇది ఒక్కసారి ఫామ్లోకి ఎంటర్ అయితే ఆల్మోస్ట్ ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ కోళ్ళని చావును బారిన పడేట్టుగా చేస్తుంది అనమాట. అందుకని మనం ఈ మూడు స్ట్రెయిన్స్ని కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని మీకు ఫస్ట్ ఈ మాటతోనే మొదలెట్టిన. సో జనరల్గా మనం కోళ్ళకి, మన నాటుకోళ్ళకి కానీ లేదంటే పందెం కోళ్ళకి, లేయర్స్కి, బ్రాయిలర్స్ కూడా ఐదో రోజు నుంచి ఏడో రోజు లోపల ఐబీ లసోటా, లేదంటే ఎంఎఫ్ఐ క్లోన్ తట్టి, లేదంటే లసోటా స్ట్రెయిన్, లేకపోతే ఎఫ్ వన్ స్ట్రెయిన్, ఇట్లా రకరకాలుగా వ్యాక్సిన్స్ చేస్తూ ఉంటారు. మీరు కూడా ఎప్పుడూ చూశారు. సో ఈ ఎంఎఫ్ఐ క్లోన్ థర్టీ లేదంటే ఐబీ లసోటా లేదంటే ఎఫ్ వన్ స్ట్రెయిన్, ఇవన్నీ కూడా లెంటోజెనిక్ స్ట్రెయిన్స్ అనమాట. అంటే చాలా మైల్డ్ వైరస్ ఇది. ఈ స్ట్రెయిన్లో వస్తే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. బట్ కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది వాలోజెనిక్ స్ట్రెయిన్ అని ఇందాక నాకు Alluri Subramanyam Raju గారు కూడా పోస్ట్ మార్టం గురించి బాగా వివరిస్తే, అలాగే ఇద్దరు ముగ్గురితో కూడా మాట్లాడినాను నేను. సో ఈ స్ట్రెయిన్కి ప్రమాదం ఎక్కువ పొంచి ఉంటుంది అనమాట. అందుకని మీరు వ్యాక్సిన్ని హెస్టర్ కంపెనీలో నేను చూశాను దాన్ని, దాంట్లో జీనోటైప్ సెవెన్ అలాగే జీనోటైప్ థర్టీన్ అనే స్ట్రెయిన్స్తో ఉన్నటువంటి వ్యాక్సిన్ అనమాట. అయితే ఇక్కడ ఆ జీనోటైప్స్ గురించి మాట్లాడితే జీనోటైప్స్ అనేవి ట్వంటీ టూ స్ట్రైన్స్ ఉంటాయండి. వాటిల్లో బాగా డేంజర్ స్ట్రైన్స్ వచ్చేసి జీనోటైప్ త్రీ, జీనోటైప్ సెవెన్, అట్లాగే జీనోటైప్ థర్టీన్ ఇట్లాంటివి చాలా ప్రమాదాన్ని మనకి సృష్టించిపోతాయి అన్నమాట. అందుకని మీరు వ్యాక్సిన్ని, అంటే నేను పర్టికులర్గా ఈ హెస్టర్నే ప్రమోట్ చేస్తున్నాను అనుకోక, మీకు పర్టికులర్గా చెప్పినటువంటి జీనోటైప్ సెవెన్ అలాగే జీనోటైప్ థర్టీన్ ఉన్నటువంటి వ్యాక్సిన్ని వేసుకోండి. ఇది కిల్డ్ వ్యాక్సిన్ అనమాట. అయితే లైవ్ వ్యాక్సిన్కి కిల్డ్ వ్యాక్సిన్కి గల వ్యత్యాసం చూసుకుంటే లైవ్ వ్యాక్సిన్ అనేది ప్రైమరీ డోసెస్ అనమాట. మనం చిన్నపిల్లల అప్పటి నుంచి మనం ఫస్ట్ వీక్లో, అట్లానే సెకండ్ వీక్లో, అట్లానే ఫోర్త్ వీక్లో మనం కోళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తుంటాము. దాని తర్వాత ఎవ్రీ ఫార్టీ ఫైవ్ డేస్కి ఈ లైవ్ వ్యాక్సిన్స్ వేస్తుంటాం. మీకు నచ్చిన వ్యాక్సిన్ వేసుకోండి. ఎంఎఫ్ఐ క్లోన్ థర్టీ ఇది చాలా మంచి వ్యాక్సిన్, ఎందుకంటే ఇది క్లోన్లో ఉంటుంది అన్నమాట, అంటే స్టేబుల్డ్ వ్యాక్సిన్ ఇది. అలాగే ఐబీ లసోటా కూడా బాగుంటుంది, అంటే ఇన్ఫెక్షస్ బ్రాంకైటిస్ ప్లస్ లసోటా స్ట్రెయిన్ ఉంటుంది. సో ఇవి ప్రైమరీ వ్యాక్సిన్స్. కానీ ఇట్లాంటి డెడ్లీ డిసీజెస్ ఇట్లాగా పరిస్థితి తారుమారు అయిపోయే పొజిషన్స్లో మాత్రం మీరు కిల్డ్ వ్యాక్సిన్స్కే వెళ్ళాలి. కిల్డ్ వ్యాక్సిన్స్ కూడా చాలా జాగ్రత్తగా వేసుకోండి. వన్స్ మీ ఏరియాలో ప్రాబ్లంతో ఆల్రెడీ చనిపోతున్నాయని మీకు తెలిసి, కానీ మీ ఫామ్లో కనుక మరణాల సంఖ్య లేకుండా అన్ని కోళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఫస్ట్ మీరు ఎంఎఫ్ఐ క్లోన్ థర్టీ లేదంటే ఐబి లసోటా, ఇవి ఈ రెండు కూడా లెంటోజెనిక్ స్ట్రెయిన్స్, అంటే ప్రైమరీ వ్యాక్సిన్స్ అన్నమాట. ఇవి వేసుకోండి. సో ఇమ్మీడియట్గా వేసిన వన్ టూ అవర్స్ నుంచే అవి మీకు ప్రొటెక్షన్ తీసుకొస్తాయి మీ కోళ్ళకి. ఇది వేసిన తర్వాత ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి థర్డ్ డేనే మీరు కిల్డ్ వ్యాక్సిన్ని బాడీలోకి ఇంట్రడ్యూస్ చేయండి మీ కోళ్ళకి. సో ఫస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా ఈ ఐబీ లసోటా కానీ ఈ క్లోన్ థర్టీ కానీ ప్రొటెక్షన్ని తీసుకొస్తాయి. మీరు వెంటనే థర్డ్ డే మీరు ఈ కిల్డ్ వ్యాక్సిన్ వేసుకుంటే ఈ కిల్డ్ వ్యాక్సిన్ యాక్టివేట్ కానికి మినిమం ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది. కాబట్టి అప్పటి లోపల మీరు ఫస్ట్ వేసినటువంటి ఈ క్లోన్ థర్టీ కానీ, అంటే ఎంఎఫ్ఐ క్లోన్ థర్టీ కానీ ఐబీ లసోటా కానీ మీ కోళ్ళకి సంరక్షగా నిలబడతాయి. ఇది కేవలం మీ ఏరియాలో మరణాల సంఖ్య ఉండి మీ ఫామ్లో మరణాల సంఖ్య లేకుంటే మాత్రమే మీరు చేయవలసిన పని. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీ ఫర్ ఎగ్జాంపుల్ భీమవరంలో మీ చుట్టుపక్కల కోళ్ళు ఎగిరిపోతున్నాయి, మీరు సేఫ్ ఉన్నారు, అప్పుడు మీరు ఎంఎఫ్ఐ క్లోన్ థర్టీ లేదంటే ఐబీ లసోటా మీరు కోళ్ళకి వేసి మూడో రోజు జీనోటైప్ సెవెన్ అలాగే జీనోటైప్ థర్టీన్ కలిసినటువంటి కాంబినేషన్ వేయండి. ఎందుకంటే ఈ రెండు కూడా వాలోజెనిక్ స్ట్రెయిన్స్, చాలా పెద్ద పెద్ద వైరస్ని కంట్రోల్ చేయగలవు. సో ఇది చేసుకోండి. అలాగే మీ ఫామ్లో ఆల్రెడీ మరణాల సంఖ్య వచ్చేసింది, ఒక నాలుగైదు చనిపోయినాయి, ఒక పది చనిపోయినాయి, మిగతా చనిపోలేదు, ఇంక్యుబేషన్ పీరియడ్లో ఉన్నాయి. మీరు లైవ్ వ్యాక్సిన్ వేయొద్దు. మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ మీ కోళ్ళకి మరణాల సంఖ్య సంభవిస్తే మీరు లైవ్ వ్యాక్సిన్స్ వేయకూడదు, ఇంకా ప్రాబ్లం ఎక్కువ సృష్టిస్తాయి. మీరు కిల్డ్ వ్యాక్సిన్ వేసుకోండి. ఈవెన్ సిక్ బర్డ్ కూడా మీరు కిల్డ్ వ్యాక్సిన్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినటువంటి హెస్టర్లో ఉన్నటువంటి వ్యాక్సిన్లో నేను చూశాను కాబట్టి చెప్తున్నా, దాంట్లో జీనోటైప్ సెవెన్, జీనోటైప్ థర్టీన్ ఉన్నాయి. ఈ రెండు వేరియంట్స్ ఉన్నటువంటి ఏ వ్యాక్సిన్ అయినా వేసుకోండి. మీరు ఇదే వేసుకోవాలి లక్ష్మణ్ గారు చెప్పారు లేకపోతే ఇంకొక ఆయన చెప్పారని కాదు, ఈ రెండు కాంబినేషన్స్ ఉన్నటువంటిది వేసుకోండి. అప్పుడు దేవుడి దయవల్ల బతికితే మన మిగతా కోళ్ళు బతకవచ్చు. ఇది వ్యాక్సిన్ గురించి నేను చెప్పేటటువంటి జాగ్రత్తలు అన్నమాట. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నా, మీ ఏరియాలో ప్రాబ్లం ఉండి మీ ఫామ్లో లేకపోతే లైవ్ వ్యాక్సిన్ వేసుకోండి. టూ డేస్ తర్వాత కిల్డ్ వ్యాక్సిన్, అది కూడా జీనోటైప్ సెవెన్ జీనోటైప్ థర్టీన్ ఉన్నది వేసుకోండి. మీ ఫామ్లోనే కోళ్ళు చనిపోతుంటే లైవ్ వ్యాక్సిన్ జోలికి అస్సలు వెళ్ళొద్దు, అది ఇంకా పెద్ద ప్రాబ్లం సృష్టిస్తుంది. ఎందుకంటే ఆ వ్యాక్సిన్ లైవ్ ఉంటుంది. సో ఈ స్ట్రెయిన్స్ బతికి ఉండి ప్రాబ్లమ్ని ఇంకా పెంచుతాయి కాబట్టి దాని జోలికి వెళ్లకుండా కిల్డ్ వ్యాక్సిన్ వేసుకోండి. ఇది బాధ్యతాయుతంగా మీరు మీ చుట్టుపక్కల అందరూ కూడా ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తారని, ఈ సబ్జెక్ట్ అందరికీ ఉపయోగపడుతుందని, దీంట్లో ఏమన్నా సలహాలు అలాగే ఏమన్నా కొత్త పాయింట్లు యాడ్ చేయాల్సి వస్తే మళ్ళీ ఒక వీడియోతో ఎవరన్నా ముందుకు వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you my dear friends. జై హింద్.